Buchireddypalem మండలం మినగల్లు గ్రామంలో సమస్యలతో సావాసం చేస్తున్నామని స్థానికులు ఆవేదన చెందుతున్నారు. పంచాయతీ కుళాయిలలో మురికినీరు రావడంపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తుడు ఆనందరెడ్డి మాట్లాడుతూ గత కొంతకాలంగా పంచాయతీ కుళాయిలలో మురికినీరు వస్తుందని తెలిపారు. దీంతో స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పారు. కుళాయిల్లో వస్తున్న మురికినీరు తాగితే అనారోగ్య బారిన పడే అవకాశం ఉందని వాపోయారు. పంచాయతీ కుళాయిల్లో ఉదయం పూట మురికినీరు వస్తుందన్నారు. పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టి పట్టనట్లు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారిందన్నారు. డ్రైనేజీలలో పూడిక తీయకపోవడంతో మురికినీరు రోడ్లపైకి చేరి కంపు కొడుతోందన్నారు. గ్రామాల్లో వీధి లైట్లు అసంపూర్తిగా ఉన్నాయని చెప్పారు. వీధి లైట్లు వెలగకపోవడంతో బయటకు రావాలంటేనే పాముల బెడదతో హడలిపోతున్నామని తెలిపారు. గ్రామంలోని సమస్యలను పరిష్కరించాలని అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేసినా ఫలితం శూన్యమన్నారు. ఎమ్మెల్యే స్పందించి మినగల్లు గ్రామంలోని సమస్యలను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు.
మాకు మొన్నటి నుంచి కుళాయి నీళ్ళు సరిగా రావడం లేదు, మూడు ఇదిగో బురదలు వస్తున్నాయి. ఈ విధంగా ఈ విధంగా వస్తుంటే పిల్లకాయలు తాగినా తాగినా పరిస్థితి ఏంది చూసిన సెక్రటరీ దగ్గర పోతే లేడు ఆయన. ఎన్నిసార్లు చెప్పి చెప్పి పంపించినా కూడా ఆయన మాట వినలేదు. సైడ్ కాలువ చూస్తే లేవు, సైడ్ కాలువ కూడా ఈదులకు పరిగిస్తున్నాయి, ఇది ఈదులకు ఎక్కుతున్నాయి. అట్ట ఈదులకు వస్తున్నప్పుడు ఎట్ట నడిచిపోవాలా, వాళ్ళ కాలనీ వాళ్ళ పాపం వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఉంది, వాళ్ళ బాధలు ఎట్ట పడతారు. దయచేసి మీరు అనేది మాకు ఇవన్నీ దీని గురించి ఒక ఛార్జ్ తీసుకొని చూడండి, ఇంట్రెస్ట్ తీసుకొని చూడ హెల్ప్ చేయాల్సింది కోరుతున్నాను నేను.
మాకు సౌట్ కాలువలు తీయటం లేదు, నీళ్లు రోడ్లు పారుతున్నాయి. మాకు నీళ్లు కుళాయి నీళ్లు సదరంగా రావటం లేదు, నీళ్లు మురుకులు వస్తున్నాయి. అవి మేము ఒక కాసేపు అట్ట వస్తున్నాయి, కాసేపు బాగా వస్తున్నాయి. మాకు ఆ నీళ్లు సంగతి చూడండి సార్.
మేము వాళ్ళకి అధికారులకి చెప్పి
అధికారులు చెప్తే వాళ్ళు పట్టించుకోవటం లేదు. మీ ఎమ్మెల్యే మా పరిస్థితులు గమనించి చూడండి, సహాయం చేయండి.
మాకు మాకు చూడాలని కోరుతున్నాం.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి Narayana medical academy, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.